ఆసరా ఇచ్చిన చేతిని అధం పాతాళానికి తొక్కేసే సమాజ నిర్మాణం కొనసాగుతోంది. మనిషి మనుగడకు ప్రకృతి అనేక రకాల వనరులను సమకూర్చిన నిరంతరం ప్రకృతిని క్షోభకు గురి చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే వేసవి వస్తుంటే సామాన్య జనం హడలిపోతున్నారు. కోటిన్నరకు పైగా జనాభా నివాసం ఉంటున్న హైదరాబాద్ పరిస్థితి ఇక మరీ చెప్పనవసరం లేదు. గత ఏడాది బెంగళూరు లాంటి మహానగరం నీటి కరువులో విలవిల్లాడిన విషయం అందరికీ తెలిసిందే. అలాంటి పరిస్థితులు రాకుండా అప్పుడు హైదరాబాద్ మహానగరంలో అధికారులు చాలా హడావుడే చేశారు. కానీ పరిస్థితి యథా రాజా తథా ప్రజ. దీనికంతటికి కారణం భూమి నుంచి మానవాళి తీసుకుంటున్న నీటి స్థానే వర్షపు నీటిని భూమిలో నిక్షిప్తం చేయాలన్న ధర్మాన్ని మానవ సమాజం మర్చిపోవడమే. భారీ భారీ బంగ్లాలు, అవసరం మేరకు సామాన్య జనం కూడా నిర్మించుకుంటున్న నివాసాల్లో ఇంకుడు గుంటలు తప్పనిసరి చేస్తూ చట్టాలు ఉన్న ఏ ఒక్కరూ పాటిస్తున్న దాఖలా కనిపించడంలే. తీరా సమస్య ఎదురైనప్పుడు, కరువు కోరలు చుట్టుముట్టినప్పుడు ప్రభుత్వం హడావుడి చేస్తుందే కానీ దాన్ని ఒక ప్రధాన చర్యగా, కీలకమైన అంశంగా ప్రభుత్వాలు ఏనాడు ఆలోచించిన దాఖలా లేదు. 20,000 చదరపు అడుగుల నిర్మాణాన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్యవేక్షిస్తున్న అంతకు తక్కువ ఉన్న భవన నిర్మాణాలపై పర్యవేక్షించాల్సిన బాధ్యత మహానగరంలో పేరు గొప్ప జీహెచ్ఎంసీదే. కానీ అనేక సందర్భాల్లో నిర్మాణదారులు నిబంధనలు తుంగలో తొక్కుతున్న జీహెచ్ఎంసీకి చీమ కుట్టినట్టయినా ఉండే పరిస్థితులు లేదు. అవసరం మేరకు అనుమతి లేకపోయినా ఆకాశాలను తాకే నిర్మాణాలతో కొందరు నిర్మాణదారులు తమ ఇష్టారాజ్యంగా నిర్మాణం చేసుకుంటున్న అధికారులు చూచి చూడనట్లు ప్రలోభాలకు లోనవుతూ యథేచ్ఛగా నిర్మాణాలు జరిగేదానికి పరోక్షంగా సహకరిస్తున్నారు. దీంతో జనసాంద్రత పెరిగి నీటి అవసరాలు పెరిగి సమస్యలు నిరంతరం ప్రతి సంవత్సరం ప్రజలను భయపెడుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న ప్రభుత్వం ఆగమేఘాల మీద ఇంకుడు గుంటల నిర్మాణం తక్షణ కర్తవ్యంగా అధికారులను ఆదేశించిన అది నామకే వాసిగా జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వేసవి మండిపోతుంది. నీటి కటకటలు ఎప్పుడు ఎదురవుతాయన్న ఆందోళన జనంలో నిరంతరం భయాందోళనకు గురవుతుంది. ఏదేమైనా ఎప్పటికైనా అధికారులు రానున్న ఎప్పుడైనా కురిసే వర్షపు నీటిని ప్రొదువు పట్టుకునేందుకు నీటి గుంటలు తక్షణ అవసరంగా ప్రతి నివాస ప్రాంతంలో క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇంకుడు గుంటల నిర్మాణాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. జై.